శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమద్ వాల్మీకి రామాయణంలోని సుందరకాండంలో నలభై ఒకటవ సర్గం. హనుమంతుడు ప్రమదావనమును అంటే అశోక వాటికను ధ్వంసం చేయుట ఇందులోని ముఖ్య ఉద్దేశ్యం. సీతాదేవి తన కడ సెలవు తీసుకుని వెళ్ళిపోతున్నటువంటి హనుమంతుని పూజ్యభావంతో కృతజ్ఞతాపూర్వకంగా ఆయన్ను కొనియాడింది. అప్పుడు స్వామివారు సీతాదేవిని దర్శించడం ఒక కార్యం ముగిసినది, ఇంకను చేయవలసిన కార్యం కొంచెం మిగులున్నది. నాలుగు ఉపాయములలో మొదటి మూడింటిని సామ దాన భేదోపాయాలను పక్కన పెట్టి నాలుగవది అయినటువంటి దండోపాయం మాత్రమే ఆశ్రయించుట యుక్తము. రాక్షసుల కడ సామోపాయం పనిచేయదు, ధనమదాంధుల ఎడ దానము నిష్ప్రయోజనము, బలగర్వతుల విషయంలో భేదోపాయానికి తావులేదు. ఇక నా పరాక్రమానికి పంచేట్పయే సమంజసము అని భావించినటువంటి ఆంజనేయ స్వామివారు ఇప్పుడు ఈ కార్యమునందు పరాక్రమమును చూపుటయే సరైన ఉపాయమని నిశ్చిత అభిప్రాయానికి వచ్చాడు. అప్పగించబడిన కార్యమును సాధించి దానికి భంగం వాటిల్లకుండా మరి ఎన్ని కార్యములనైనను సాధింపవచ్చును. అట్టివాడే నిజముగా కార్యదక్షుడు అనిపించుకుంటాడు. కార్యం అదెంత స్వల్పమైనదైనను దాన్ని సాధించుటకు పెక్కు ఉపాయములుండును. వాటి అన్నింటినీ ఎరింగిన వాడే యథార్థముగా కార్యసమర్థుడు. నేను ఇక్కడనే శత్రుబలములకును మన వారి బలములకును యుద్ధ నైపుణ్యమునందలి తారతమ్యాలు బాగా తెలుసుకున్నట్టు యుక్తము. పిమ్మట కృతనిశ్చయుడనై సుగ్రీవుని కడకు వెళ్ళినతో అప్పుడు ప్రభుశాసనమును చక్కగా నెరవేర్చిన వాడును అవుతాను. కావున రావణాసురుణ్ణి, వాని మంత్రులను, సైన్యాన్ని, అనుచరులను యుద్ధాన ఎదుర్కొని వారి శక్తి సామర్థ్యాలు, మనస్సులోని ఆలోచనలు బాగా ఎరింగి తృప్తిగా తిరిగి వెళ్ళెదను అనుకున్నాడు. క్రూరుడైన రావణుని యొక్క ఈ అశోకవనం శ్రేష్టమైనది, నందనవనంతో సమానమైంది. బహువిధములైన చక్కని వృక్షాలతోడను లతలతోడను నయనానందకరముగా మనోజ్ఞంగా ఉన్నది. ఎండిపోయిన వనాన్ని అగ్ని భస్మమనర్చినట్లు నేను ఈ వనాన్ని ధ్వంసం చేస్తాను. ఇది పాడైపోయిన వార్తను విన్న వెంటనే దశాననుడు కోపోద్రిక్తుడై పిమ్మట అశ్వలతోనూ రథములతోనూ ఏనుగులతోనూ త్రిశూలములు, నల్లని ఇనుప పట్టిసములు మొదలగు ఆయుధములను ధరించినటువంటి సైన్యములు రావణుడు ఇచ్చటికి పంపును. అప్పుడు ఒక మహాయుద్ధం జరుగుతుంది. తీక్షణమైన పరాక్రమం గల ఆ రాక్షస యోధులతో రణరంగమున నేను ఎదురులేని ప్రతాపముతో పోరాడి ఆ రావణ ప్రేరిత బలములను హతమార్చి హాయిగా సుగ్రీవుని సన్నిధికి చేరగలను.
అనంతరం తీవ్రమైన పరాక్రమం గల మారుతి విజృంభించినటువంటి వాడై పెనుగాలి వలె అత్యంత వేగముగా బలముగా వృక్షాలను పెకలించి వేయని ఆరంభించాడు. పిమ్మట మహావీరుడైనటువంటి హనుమంతుడు మదించిన పక్షుల కలకలారావములతోనూ వివిధములకు వృక్షములతోనూ లతలతోనూ విలసిల్లుతున్నటువంటి ప్రమదావనానికి భగ్నం చేశాడు. ఆ వనమునందలి వృక్షాలన్నీ పూర్తిగా నేలమట్టమయ్యాయి. సరస్సులు పాడైపోయినాయి. క్రీడాపర్వతములన్నీ నుగ్గు నుగ్గయ్యాయి. అప్పుడు ఆ వనము ప్రాణము లేని దేహం వలె శోభావిహీనమైంది. ఆ అశోకవనం కలవరపాటునకు లోనైనటువంటి వివిధ పక్షుల వికృత ధ్వనులతో నిండిపోయింది. అచ్చటి జలాశయాలు చిన్నాభిన్నాలైనాయి. ఎర్రని చిగుళ్ళు వాడిపోయాయి. వృక్షములు లతలు నేలకూలాయి. కారు చిచ్చుచే బుగ్గి అయినట్లుగా వనము నిస్తేజమైపోయింది. ఆధారములను కోల్పోయినటువంటి తీగలు నిరాశ్రయములై విహ్వల వలె స్త్రీల వలె కళతప్పి ఉన్నాయి. హనుమంతుడు విజృంభించుటచే తత్ప్రభావమున ఆ వనమునందలి పొదరిండ్లు చిత్రశాలలు అతలాకుతలమయ్యాయి. అందలి మహాసర్పాలు పెద్ద పులులు మొదలగు క్రూర జంతువులు ఆర్తధ్వనులు చేస్తున్నాయి. క్రీడా పర్వత గుహలు ఇతర గృహాలు పూర్తిగా దెబ్బతిన్నాయి. ఈ కారణముగా సుందరవనం తన పూర్వవైభవాన్ని పూర్తిగా కోల్పోయింది. సీతాదేవిని ఆదుకొనుటకై వచ్చిన ఆ కపీశ్వరుని బలప్రభావంచే రావణుని అంతఃపుర కాంతల విహారార్థమై ఏర్పడినటువంటి అశోక లతా సమూహాలతో కళకళలాడుతున్నటువంటి ఆ వన ప్రదేశము శోకమును కలిగినటువంటి స్త్రీలతో కూడినదై నిస్తేజంగా కనిపించసాగింది. కపీశ్వరుడు మిక్కిలి బలశాలి అయినటువంటి రావణుని మనస్సు క్లేశపడునట్లుగా వనాన్ని భంగపరిచాడు. పిమ్మట మహాబలశాలుడైనటువంటి పెక్కు మంది రాక్షస యోధులతో ఒంటరిగా పోరాడదలిచినటువంటి వాడై అతడు ఉత్సాహశక్తితో ఒప్పారుచూ ఆ వనముఖద్వారంపై నిలిచి శత్రువుల రాకకై ఎదురుచూస్తూ ఉన్నాడు హనుమ. స్వస్తి.